హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. మా ఆఫీస్ నుంచి అయితే మాకు ఇగో ఈ రౌండ్ టేబుల్, ఆ టేబుల్ ఇచ్చారు. పిల్లలు ఎవరు తీసిర్రో ఏమో కానీ ఇగో ఈ సైడ్ అయితే తీసేసిర్రు. అసలు కొంచెం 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 మొత్తం కూడా పీకిర్రు. ఇగో ఇదైతే గుచ్చుకుంటుంది. పిల్లలు అప్పుడప్పుడు ఇట్లా కూర్చున్నప్పుడు కానీ ఎప్పుడన్నా ఇట్లా కూర్చొని గిల్లు తాగుర్రు. అవి ఎప్పటి నుంచో ఈ శీలలు తీసుకొచ్చి కొడదాం కొడదాం అనుకుంటున్నాం కానీ అది కుదరనే కుదరట్లేదు. పాపం మా ధనుష్ అయితే ఈ రోజు వచ్చి నేను కొడతా అనేసి ఇగో ఇదంతా ప్లాన్ చేసిండు. తనే శీలలు కొనుక్కొచ్చిండు, అది పట్టకొచ్చిండు, పట్టకొచ్చి కొడతాడు. మొన్న బాటిల్ రాకెట్ చేసింది కూడా మా ధనుషే. మా ధనుష్ బాగా తెలివి ఉంటుంది కానీ చూడటానికి బయటపడడు. ఇంకా చూడండి, ఏ పని చేసినా నీటే చేస్తాడు మా ధనుష్. ఇంకా చూడండి, ఇప్పుడు బాగుంది ఇట్లా చూస్తే.
అయిపోయిందన్న మొన్న.
ఇంకో టేబుల్కి అయితే ఇదంతా ఇక కొట్టడం అయితే అయిపోయింది. చూడండి, ఇప్పుడు బాగుంది టేబుల్. పిల్లలకు గుచ్చుకోకుండా ఉంటుంది, పిల్లలకైనా పెద్దలకైనా కూర్చున్నప్పుడు గుచ్చుకోకుండా ఉంటుంది. రెండు మూడు ప్యాకెట్ల సీలలు అయితే పట్టినాయి. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి.